ఇట్లా మనం మామిడికాయ ముక్కలు తెచ్చుకొని మామిడికాయ ముక్కలు కట్ చేసుకొని చక్కగాను ఇట్లా పెట్టుకొని తిన్నామనుకోండి మనం. చూడండి, ఇట్లా కొన్ని మామిడికాయ ముక్కలన్నీ కట్ చేసుకొని ఇట్లా పెట్టుకొని దీంట్లో ఏం వేసుకుందాం మనము. చిన్నప్పుడు వేసుకునే వాళ్ళం, మీకు గుర్తుందా అన్నీను? ఎప్పుడు మనం చిన్నప్పుడు ఇట్లాను స్కూల్లోకి వెళ్ళినప్పుడు అంతటా మనకు ఇట్లా ఉండేదండి. ఇట్లా ముక్కలు పెట్టేసి మనకు చక్కగా రోడ్డు మీద అమ్మేవాళ్ళు చిన్నప్పుడు. అందరికి ఎంతమంది గుర్తున్నాయో ఏంటో కానీ తెలియదు కానీ ఇలా చక్కగా ముక్కలు తీసేసుకొని చూడండి, ఇట్లా మామిడికాయలు ఇప్పుడంతా మనకు మామిడికాయల సీజన్ కదా, చక్కగాను ఇట్లా మామిడికాయలు పెట్టుకున్నాం అనుకోండి మనము. ఇందులో కొంచెము ఉప్పు కారం ఇట్లా కలిపేసుకొని చక్కగా ఇలా కలుపుతూ ఇలా అంతా చల్లుకొని తింటే ఆ టేస్ట్ ఎట్లుంటుంది. ఏడుకొండల వాడు గుర్తుకొస్తున్నాడా మీకు? వెంకన్న స్వామి మనకు తిరుపతి మెట్లు ఎక్కుతూ ఉంటే ఇలా ఎక్కువగా అమ్ముతారు మామిడికాయ ముక్కల్ని. మనకు ఇలా ఉప్పు కారం చల్లేసి మనకు అమ్మి అమ్ముతూ ఉంటే అంత కొండెక్కుతుంటే ఎంత సరదాగా ఉంటుందో కదా. ఇట్లా నాకు ఈరోజు మామిడికాయ చూడగానే అలా గుర్తుకొచ్చింది. చిన్నప్పుడు మనం స్కూల్కి వెళ్ళినప్పుడు అలా మామిడికాయ ముక్కలన్నీ అమ్ముతుంటే కొనుక్కొని తినేవాళ్ళము. అలానే తిరుపతి కొండెక్కినప్పుడు కూడా మనకు చక్కగా ఉంటుంది. ఇలా ఉప్పు కారం పెట్టుకొని తింటే ఆ రుచి ఎక్కడికి వెళ్ళిపోతుంది, మనకు ఎక్కడికో వెళ్ళిపోతుంది.